కృష్ణా జిల్లా వ్యాప్తంగా చెరువులు అడుగంటూ పోతున్నాయి. చెరువులు ఆక్రమణదారుల కబ్జాకు చెరువులు కన్నీటి పర్యంతమవుతున్నాయి. అయితే మొత్తంగా గుడివాడ వ్యాప్తంగా ఉన్న నాగన్న చెరువు ప్రస్తుతం కబ్జాదారుల కోరలో చిక్కుకుంది. అది కొద్ది కొద్దిగా చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి. ప్రస్తుతం నాగన్న చెరువు వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
రాజేంద్ర, ఏదైతే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 900 చెరువులు పూర్తిగా అన్యాక్రాంతం అయిపోతూ వస్తున్నాయి. ఏదైతే hmtv స్పెషల్ డ్రైవ్లో భాగంగా చేపడుతున్నటువంటి చెరువులు గుండె చెరువు కార్యక్రమం కోసం మనం ప్రతి నియోజకవర్గం మండలాల వారీగా ఉన్నటువంటి చెరువుల వద్దకు మనం వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా అంటే దాదాపు 5 ఎకరాలు ఉండాల్సిన చెరువు 1 ఎకరం కూడా లేని పరిస్థితి ప్రస్తుతం అన్ని చెరువుల్లోనూ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. కొన్ని సాగునీటి చెరువులు, కొన్ని తాగునీటి చెరువులు, ఇవన్నీ కూడా పూర్తిగా అన్యక్రాంతం అయిపోతున్నాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెబుతున్నప్పటికీ కూడా రాజకీయ ఒత్తిడుల కారణంగా కొందరు బయటికి రాలేకపోతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అన్ని ప్రాంతాలలో ఏదైతే ఒక్క తిరువూరులో మనం చూసుకుంటే 56 చెరువులు ఉండాలి. ఇవన్నీ కూడా దాదాపు 500 ఎకరాల్లో ఉండాలి. కానీ ఈ చెరువుల ద్వారా 10,000 ఎకరాల సాగు విస్తీర్ణం జరిగేది. ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే కనుక మొత్తం ఎక్కడా కూడా దాంట్లో సగం కూడా జరగడం లేదు అని చెప్పి తిరువూరు వ్యాప్తంగా చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. అటు విసన్నపేట ఇవన్నీ కూడా ఇలాగే ఉంది. ఏకుండూరు మండలంలో 300 చెరువులు ఉండాలి. అయితే దీనికి సంబంధించి ఎక్కడ ఒక్క చెరువు కూడా ప్రస్తుతం కనిపిస్తున్న పరిస్థితి లేదు అని చెప్తున్నారు. అలాగే అవనిగడ్డలో 8, నాగాయలంకలో 23, కోడూరులో 14, మోపిదేవిలో 1, ఇలా రకరకాలుగా చెరువులను అన్యాక్రాంతం చేసుకోవడం, ఇక్కడ ఎక్కడైతే రాజకీయ ఒత్తిళ్లు అనేవి ఎక్కువగా ఉండడం కారణంగా ప్రస్తుత పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలకి అనుగుణంగా ఉన్నప్పటికీ కూడా చెరువులు తాగునీటికి సాగునీటికి ఉపయోగపడేవన్నిటిని కూడా పూర్తిగా అన్యాక్రాంతం చేస్తున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం కనబడుతూ ఉంది. ఎక్కడైతే తాగునీరు సాగునీరు అందించాలి, చెరువులు కాలువల పైన ప్రస్తుతం ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిర్లక్ష్యం అనేది ఖచ్చితంగా అన్ని ప్రాంతాలలో ఉమ్మడి జిల్లాలో ఖచ్చితంగా ఎక్కడైతే 900 చెరువుల వరకు దాదాపు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అన్యాక్రాంతం అయిపోతున్న పరిస్థితి కనబడుతోంది. ఎక్కడైతే దూరదృష్టితోటి పర్యావరణం అలాగే భూగర్భ జలాల పరిరక్షణ కోసం ఈ చెరువులు ఎంతో కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. దాంతోపాటుగా ఎక్కడైతే ఉంటుందో చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు పూర్తిగా దీనికి సంబంధించినటువంటి వాటర్ ఫెసిలిటీస్ అనేవి కూడా మంచినీటి చెరువులు కూడా ఆక్రమణలకు గురైపోతున్న పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పాలి. ఇక మనం ప్రస్తుతం ఉన్నటువంటి గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి ఈ భారీ చెరువు దాదాపుగా ఇది 5 ఎకరాల వరకు ఉండాల్సిన చెరువు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కనుక ఈ చెరువు అంతా కూడా మొత్తం ఒక ఎకరం కూడా కనిపించని పరిస్థితే ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఈ నాగన్న చెరువు దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ పూర్తిగా చుట్టుపక్కల లోకల్గా ఎక్కడైతే ఉన్నటువంటి మొత్తంగా అన్యాక్రాంతం అయిపోయిన పరిస్థితుల్లో ఈ చెరువు వద్ద పూర్తిగా ఆక్రమణలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మీకు ఉన్న అవగాహన మేరకు ఈ నాగన్న చెరువు ఎంత విస్తీర్ణంలో ఉండేది, ప్రస్తుత పరిస్థితులు ఏంటి, చుట్టుపక్కల ఎక్కడైతే పూర్తిగా ఆక్రమణలకు గురయ్యాయో ఆక్రమణలన్నింటినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం ఎందుకు ముందుకు వెళ్ళడం లేదు?
ఈ వరద సమస్య ఇప్పుడే స్టార్ట్ అయిందండి. మొన్న బుడమేరు పొంగడంతోనే ఈ చెరువులు ఆక్రమణలను తొలగించాలని గవర్నమెంట్ కూడా ఒక నిర్ణయం తీసుకోబోతుంది. హైదరాబాద్లో హైడ్రా ఎలా పెట్టారో అదే ఇక్కడ కూడా పెట్టాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. తప్పకుండా నారాయణ గారు కూడా మొన్న అనౌన్స్ చేశారు, ఖచ్చితంగా పెడతారండి. ఈ ఆక్రమణలన్నీ ఎడగొట్టకపోతే భూగర్భ జలాలు మనకి తక్కువైపోయి ఈ చెరువులు అన్నీ కుచించిపోయి దానివల్ల జలం నిలవలేకపోవడం మూలాన, భూగర్భ జలాలు తక్కువ అవడం మూలాన మనకి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అదేవిధంగా పర్యావరణం కూడా కలుషితం అయిపోతుంది. దానివల్ల గవర్నమెంట్ దీని మీద ప్రత్యేక దృష్టి అంటూ పెడతారు మేడం. అది
అంటే ప్రస్తుతం ఇక్కడ గుడివాడలో ఉన్నటువంటి ఈ చెరువు ఏదైతే నాగన్న చెరువు ఉందో దాదాపు 5 ఎకరాలు ఉండాలి అని మీరు చెప్పారని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ దీని పక్కన ఉన్నటువంటి ఆక్రమణలు ఎంతవరకు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
ఇది 3.5 ఎకరాలు మేడం. ఇది ఆక్రమణలన్నీ కూడా చాలా అయిపోయి దరిదాపు 2 ఎకరాల లోపుగా ఉండొచ్చు. ఈ మొత్తం గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొస్తే మొత్తం ఆటోమేటిక్గా గవర్నమెంటే రిమూవ్ చేస్తుందని నా అభిప్రాయం మేడం.
ఓకే, అంటే ఈ చెరువు కాకుండా మీకున్న అవగాహన మేరకు ఆల్రెడీ మీరు చెరువుల పరిరక్షణ కోసం అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేపట్టడం కానీ లేదా కోర్టులకు వేయడం కానీ ప్రభుత్వ అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడం కానీ చేపట్టారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? బాగా దారుణంగా ఉన్నటువంటి ఎక్కడ పరిస్థితులు ఉన్నాయంటారు?
మొత్తం ఉమ్మడి జిల్లాలో చాలా అన్యాక్రాంతమైనాయండి. నేను కలెక్టర్ గారికి దీని మీద ఆర్టీఐ కింద పెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుని తర్వాత సెషన్లో మీకు నేను అందజేయగలవాడిను. నేను విజయనగరం వాళ్ళు ఒక సంస్థ కింద ఫామ్ అయ్యి వాళ్ళు ఫైటింగ్ అదే దీన్ని ప్రజల్లోకి చైతన్యం తీసుకొచ్చి వాళ్ళు చేస్తున్నారు. నేను వాళ్ళని చూసి నాకు కూడా కొంచెం అవగాహన కలిగింది మేడం.
ఓకే. ప్రస్తుతం ఇక్కడ అంటే మీరు నూజివీడు పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అక్కడ ఎక్కడైతే చెరువుల పరిరక్షణ కోసం ముందుకు వెళ్ళారో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏమనుకుంటున్నారు? అలాగే ఉమ్మడి జిల్లాలో ఇంకా ఎన్ని చెరువులకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మీకు ఉన్నటువంటి లెక్కల ప్రకారం అనుకుంటున్నారు?
ఉమ్మడి జిల్లాలో 560 చెరువుల దాకా ఉన్నాయని నాకు తెలిసిన విషయం మేడం. అది కరెక్ట్గా తెలుసుకుని దాని మీద నేను ఉద్యమించాలి, కొంతమందిని గ్యాదర్ చేసి దాన్ని ఇచ్చేయాలనే తపనలో ఉన్నా మేడం. నేను తప్పకుండా మీకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే నేను ఇవ్వగలను.
ముందుగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ గుడివాడకి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి కూడా చెరువుల పరిస్థితి ప్రస్తుతం ఇదే అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. జలవనరులకి సంబంధించినంత వరకు ఈ చెరువులు అన్యాక్రాంతం అయిపోవడం వల్ల జీవకోటికి గొంతెండుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. పచ్చని పైర్లన్నీ కూడా పూర్తిగా మూడుబారిపోతున్న పరిస్థితి. ఎక్కడైతే వరదలు, వర్షాలు లాంటివి వచ్చినప్పుడు ఈ చెరువులలోని పూడిక తీత పనులు కూడా కనీసం పూర్తి చేయకపోవడం వల్ల చెరువులు నిండిపోయి గ్రామాల్లోకి నీళ్ళు వచ్చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే పెను ప్రమాదంలో ప్రస్తుతం పడుతున్న అని చెప్పి పర్యావరణవేత్తలు కూడా పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ప్రజలకు మాత్రం ఎటువంటి అవగాహన కానీ, లేదా ప్రజల అవగాహన రాహిత్యం కావచ్చు, లేదా వాళ్ళ స్వార్థం అనుకోవచ్చు, పూర్తిగా అన్యాక్రాంతం అయిపోయినటువంటి ప్లేస్లో అంటే ఎక్కడైతే చెరువుల చుట్టూ ఆక్రమణలు చేసుకుని అక్కడ ముందుగా ఒక గుడిసెలు వేసుకుంటున్నారు. ఆ తర్వాత పెద్ద పెద్ద బిల్డింగ్స్ని కట్టి వాటిల్లోనే ఉంటున్న పరిస్థితి ఉంది. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రభుత్వం కూడా వీటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెబుతున్నప్పటికీ కూడా ఆక్రమణలు మాత్రం జిల్లా వ్యాప్తంగా ఎక్కడ తగ్గడం లేదు అనే మాటే వినిపిస్తూ ఉంది. అయితే ఎక్కడైతే చెరువులు పూర్తిగా అన్యాక్రాంతం అయిపోతాం, వీటి పూడిక తీత పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అధికారులు చేయలేకపోవడం, కొంత జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆక్రమణలు వేసినప్పటికీ రాజకీయ నాయకుల అండదండలతోటి కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్న పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుందని చెప్తున్నారు. డిస్మాండిల్ చేయమని కొన్ని ప్లేసెస్లో ఎక్కడైతే అధికారుల నుంచి వచ్చినటువంటి నోటీసులను బేస్ చేసుకుని వారందరూ కూడా పై కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్న పరిస్థితి కనబడుతోంది. ఏదైతే గ్రామస్తులు కావచ్చు, లేదా పర్యావరణ పరిరక్షకులు కావచ్చు, లేకపోతే ఈ చెరువుల కోసం ఉద్యమాలు చేసేవారు కావచ్చు, వీళ్ళందరూ ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా ప్రజలలో కొంత అవగాహన రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి పదే పదే చెప్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కొనసాగుతుంది.
ఏదైతే అతివృష్టి, అనావృష్టి వంటి వచ్చినప్పుడు ఇటీవల మనం చూసాము, విజయవాడలో ఒక్క బుడమేరుకు గండి పడడం కారణంగా పూర్తిగా ఎక్కడైతే బుడమేరు కట్ట ప్రవహించే ప్రాంతంలో ఇళ్లన్నీ నిర్మించడంతో అటు రాజరాజేశ్వరిపేట కావచ్చు, సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి. దాదాపు వారం రోజుల పాటు జలదిగ్బంధంలో ఉండాల్సిన పరిస్థితి వచ్చిందంటేనే కేవలం ఏర్లు, కాలువలు ప్రవహించే ప్రదేశాల్లో, అలాగే చెరువుల పైన ఇటు ఏవైతే సాగునీటి కోసం అటు రొయ్యల చెరువులు కావచ్చు, తాగునీటి చెరువులు పూర్తిగా మురికి అంటే వ్యర్థాలను తీసుకువెళ్ళి చెరువుల్లో పడేయడం వల్ల కూడా వాటర్ కూడా పొల్యూట్ అయిపోతుంది అని చెప్పి పర్యావరణవేత్తలు కూడా పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఇటువంటి పరిస్థితులకి ప్రజల్లో అవగాహన అనేది ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. ప్రజలు ముందుగా బయటకు వెళ్తే ఏదైతే దశాబ్దాల కాలంగా జరిగినటువంటి పెను ప్రమాదాలు ఇప్పుడు సంభవిస్తున్నాయి అంటేనే ఖచ్చితంగా పర్యావరణవేత్తలు చెప్తున్న దాని ప్రకారం ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే ముఖ్యంగా కావాల్సింది ప్రజలకు అవగాహన కావాలి. ఎవరు ఎన్ని ఉద్యమాలు చేసినా ప్రభుత్వ పాలకులు, రాజకీయ నాయకుల అండదండలు చూసుకోకుండా కేవలం ఎక్కడైతే పరిరక్షణ అంటే చెరువుల పరిరక్షణ కోసం గతంలో ఏదైతే వాటి యాజ్ it is ప్లేస్లో ఆక్రమణలు ఎక్కడైతే గురయ్యాయో వాటిలన్నింటినీ కూడా డిస్మాండిల్ చేసే పరిస్థితి ఉండాలని చెప్తూ ఉన్నారు. అలాగే అన్యాక్రాంతమైనటువంటి ప్లేసెస్ ఏవైతే ఉంటాయో వాటిలన్నింటినీ కూడా ముందుగా తీసుకువెళ్ళాలని చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం వారితోటి ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేసెస్లో డిస్మాండిల్ చేయడం, అలాగే వారికి ఉన్న ప్లేస్లో అంటే ఇప్పుడు ఇవి ఆక్యుపై చేసి మాకేమీ ఆధారం లేదు అని చెబుతున్న ప్రజలకి ఎన్ని ప్రభుత్వాలు మారినా వారికి నివాసానికి స్థలం చూపించినా అక్కడికి వెళ్లకుండా తిరిగి మళ్ళీ ఇక్కడే నివాసం ఉండేందుకు వస్తున్నారు అనేది స్థానికంగా ఉన్నటువంటి వారు చెప్తున్నమాట. అయితే రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఏదేమైనా వారు ఖచ్చితంగా దీనికి సంబంధించినంత వరకు ఒక ఏదైతే హైదరాబాద్లో హైడ్రా తరహా ప్రాజెక్టును తీసుకొచ్చి ప్రభుత్వం ముందుకు వెళ్తుందో అటువంటి చర్యలు తీసుకుంటేనే ప్రజల్లో ఒక భయం అనేది వస్తుంది అని చెప్పి ఇక్కడ స్థానికంగా గుడివాడ పట్టణ ప్రజలు చెప్తుంటే జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. చెరువు అనేది ఎక్కడ కూడా కానరాని పరిస్థితి. ఎకరాల్లో ఉండాల్సిన చెరువులు ప్రస్తుతం ఒక 900 మీటర్లు అయితే గజాల్లోకి మారిపోయింది. ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి. 5 ఎకరాలు 4 ఎకరాలు తక్కువ ఎక్కడా కూడా చెరువు లేదు. ప్రస్తుతం మాత్రం ఒక ఎకరం, ఎకరంన్నరలోనే ప్రస్తుతం చెరువులన్నీ కూడా ఉన్నాయని స్థానికంగా ఉన్నవారు కావచ్చు, పర్యావరణవేత్తలు కావచ్చు చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కనిపిస్తోంది. Rajendra.
Right, thank you Kanthi.